మహిళలో ఆర్థిక స్వావలంబన పెంపొందించి ప్రతి మహిళను లక్షాధికారిగా చేయడమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. మహారాష్ట్రలోని బెల్గాం నుంచి ఆదివారం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లఖ్పతి దీదీ కార్యక్రమం కింద మహిళలను సత్కరించే కార్యక్రమంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఏలూరు కలెక్టరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లఖ్పతి దీదీ కార్యక్రమాన్ని దేశ ప్రధాని నరేంద్ర మోదీ తీసుకురావడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమం కింద మహిళలను లక్షాధికారులను చేయాలని, వారిని అన్ని రంగాల్లో వ్యాపారవేత్తలుగా చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఆర్థిక పరిపుష్టి దిశగా అడుగులు వేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పారు. కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ మహిళా స్వయం సహాయ సంఘాలకు జిల్లాలోని 4 మండలాల సమాఖ్యలకు, 12 గ్రామాల సంఘాలకు, 28 స్వయం సహాయక సంఘాలకు 40 లక్షల రూపాయల చెక్కును బ్యాంక్ లింకేజీ కింద 491 స్వయం సహాయక సంఘాలకు 55.18 కోట్ల చెక్కులను అందజేశారు. మహిళా స్వయం సహాయక సంఘాల వారు చేపడుతున్న చిరుధాన్యాల స్టాల్ను ప్రతి సోమవారం కలెక్టరేట్లో నిర్వహిస్తున్న గ్రీవెన్స్లో ఏర్పాటు చేసేలాగా చర్యలు చేపట్టాలని డిఆర్డీఏ పీడీని ఆదేశించారు. కార్యక్రమంలో DRDA PD doctor R Vijayaraju, DPM Anitha, Andhra Pradesh Streenidhi bank director Thota Krupamani, స్వయం సహాయక సంఘాల సమాఖ్య సభ్యులు, డిఆర్డీఏ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
इस योजना के क्रियान्वयन में और इसे सफल बनाने में।
ఏం చేస్తున్నారు?
देखिए, स्वयं सहायता समूह से के जरिए जब महिलाओं को किसी एक छोटे मोटे काम के लिए प्रोत्साहित किया गया और उसमें ग्रामीण महिलाएं जुड़ी, आसान शर्तों पर कर्ज दिया गया तो उनमें कॉन्फिडेंस आया।
మీరు అలా చేస్తున్నారా? Just only stitching clothes. ఎంత లోన్ కావాలి?
उसके आगे जाकर हमने देखा कि फिर इस क्षेत्र विशेष में महिलाएं आगे आए, ड्रोन महिलाएं चलाएं, खेती बाड़ी पे महिलाएं आधुनिक तकनीक सीखें, प्राकृतिक के तौर पे काम करें, उस योजना को उसको और आगे ले जाकर लखपति दीदी बनाने का काम किया गया।
లోన్ కడుతున్నారా మళ్ళీ? Loan is not free amount, మళ్ళీ మీరు కట్టాలి. అవును, మీరు కట్టాలంటే మీకు అంత ప్రాఫిట్ రావాలి కదా, ఇన్కమ్ రావాలి కదా, అంత వస్తుందా? మళ్ళీ లెక్క పెట్టి మీకు అకౌంటింగ్ సిస్టమ్ నేర్పించారా? అంటే మేడం, డైలీ వచ్చి కుట్టు బ్లౌజెస్ అలా చేస్తాం మేడం, దాని కింద మెంబర్స్ పెరిగే కొద్దీ మనకి ఇన్కమ్ పెరుగుతుంది.
तो निश्चित तौर पर सेल्फ हेल्प ग्रुप के जरिए हमने देखा कि स्थानीय स्तर पर कुछ महिलाओं ने एक संगठन बनाया, सेल्फ हेल्प ग्रुप से जुड़ी, सिलाई का काम हो या फिर सब्जी उनमें निर्णय क्षमता का भी एक सुधार हुआ, उनमें कोई काम
అప్పుడు మేము మీకు అంత ఆర్డర్ వస్తున్నాయా? అవును మేడం. మిషన్స్ అనేవి అక్కడ పెట్టి మీకు అంత డిమాండ్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. వస్తున్నాయి మేడం, అందుకే ఇంట్రెస్ట్ ముందుకు వస్తున్నాం. సో ఇప్పుడు 8,000 9,000 వస్తున్నాయి, ఓ 25,000 30,000 రావాలి.
पैसा आया, दो पैसे से आर्थिक स्वतंत्रता मिली
అవును మేడం.
1 lakh ఎంత కావాలి?
और हमने देखा कि उससे
1.5 lakh కావాలా?
ఒక 50,000 మనకి అంటే తక్కువగా ఉన్న వాళ్ళు మేడం మేము.
आगे फायदा हुआ। में महिलाएं आगे आ रही हैं, ग्रामीण महिलाएं वो ड्रोन उड़ाना चाहती हैं, के लिए रही हैं।
అంటే పొటెన్షియల్ లఖపతి దీదీ కదా మేడం, అంటే ఒక సంవత్సరం
తక్కువ ఉండవాలంటే
ड्रोन के तौर पर हम देख रहे हैं
తక్కువగా ఉన్న వాళ్ళం మేము మేడం.
తక్కువ ఇన్కమ్ వస్తున్న వాళ్ళు.
कई महिलाएं हिस्सा ले रही हैं,
ఇన్కమ్ ఉన్న వాళ్ళే వాళ్ళది
మీరు లఖపతి దీదీ ఇంకా అవ్వాలి.
అవ్వలేదు మేడం, మేము అవ్వాలని.
ఇప్పుడు 96,000 వచ్చింది, ఇంకా 4,000 రావాలి.
అవును మేడం, అవును మేడం.
उसका जो चारा है उसका प्रबंधन और तमाम जो चुनौतियां आती है वो की जा सकती है, उसको उसका प्रबंधन किया जा सकता है।
వన్ ఇయర్కి లక్ష దాటిన వాళ్ళు లఖపతి దీదీ అవుతారు మేడం. దానికోసం మాకు లోన్ కావాలనే దానికి.
खेती बाड़ी में आधुनिक।
వస్తుంది.
ఓకే, ఇంకొకటి.
Thank you sir.
కనిపిస్తున్నారా ప్రోగ్రామ్స్?
కనిపిస్తున్నారు.
ఏం సాధించారు?
ఓకేనా ఉమేష్ అన్న? చూసుకో చూసుకో.
Very good.
ఇలాంటి ప్రాస్పెక్ట్ లాక్పతి దీదీస్.
ఓ, వీళ్ళందరూ లక్షాధిపతి అయిపోతారు.
లక్షాధికారి.